శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పొగచే నిప్పు, మలినముచే అద్దము, మావిచే గర్భము కప్పబడినట్లు కామముచే సమస్త జీవ సముదాయము కప్పబడినది అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. పొగచే నిప్పు కప్పబడి ఉంటుంది, మురికి చేత అద్దము కప్పబడి ఉంటుంది, మావి చేత గర్భము ఆవరింపబడినట్లు కామము జీవ సముదాయమునంతా ఆవరించి ఉన్నది. ప్రతి జీవికి కోరిక ఉండుట సహజము. ఆవరణ ప్రాకారమాహ. కామము జీవులను ఆవరించియున్న విధానమును వివరించుచున్నారు ఇప్పుడు. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణాన లేనచ. జ్ఞాని యొక్క ఆత్మజ్ఞానమును తృప్తి ఏమాత్రమూ లేని కామరూపమైన నిత్య శత్రువు ఆవరించుకుని ఉన్నది. జ్ఞానమునకు నిత్య శత్రువు కామము. జ్ఞానమే ఆత్మ స్వభావముగా గల జ్ఞాని యొక్క ఆత్మజ్ఞానమును విషయ వ్యామోహము కలిగించు కామరూపమైన నిత్య శత్రువు ఆవరించి ఉన్నది. దీనికి అంతు లేదు, అట్లే తృప్తి కూడా లేదు. కామము ఏ ఏ ఉపకరణములతో ఆత్మను స్వాధీనమున ఉంచుకొనుచున్నదను విషయమును తెలుపుచున్నారు. కామమునకు ఇంద్రియములు, మనస్సు, బుద్ధి అనునవి ఉపకరణములని అందురు. ఈ కామము వాటిచే జ్ఞానమును ఆవరించి జీవాత్మను వ్యామోహ పరసుని చేయుచున్నది. ఈ కామము వల్ల జీవుడు మోహపడుచున్నాడు. కామము ఇంద్రియములు, మనస్సు, బుద్ధి అనే వాటిచే ఆత్మను తన ఆధిపత్యమున ఉంచుకొనును. అందువలన వీటిని కామాధిష్టానమని అందురు. విషయ పరాయణములు కామాధిష్టానములు అయిన ఇంద్రియాదులతోనున్న కామము ఆత్మజ్ఞానమును ఆవరించి ప్రకృతి సంసర్గముతోనున్న జీవుని వివిధ రీతులలో మోహింపచేయుచున్నది. అనగా ఆత్మజ్ఞాన విముఖునిగా విషయానుభవ పరాయణునిగా చేయుచున్నదని భావము.
అర్జున, అందువలన నీవు మొదలు ఇంద్రియములను నిగ్రహించి జ్ఞాన విజ్ఞానములను నశింపచేయునది పాపి అయిన కామమును నాశనము చేయుము, అనగా కోరికను నిగ్రహింపుము. ఇంద్రియ వ్యాపారముల నుండి ఉపసంహరించుకును జ్ఞానయోగమున ప్రవర్తించు జ్ఞానిని కామరూపమైన శత్రువు ఇంద్రియ విషయానుకూలముగా చేయుచు ఆత్మజ్ఞాన విముఖుని చేయును. అందువలన ప్రకృతి సంసర్గము వలన ఇంద్రియ పరాయణుడవైన నీవు మోక్షప్రాప్తికి ప్రయత్నించు సమయముననే కర్మయోగముచే ఇంద్రియములను నిగ్రహింపవలెను. తరువాత ఆత్మజ్ఞానముచే తద్విషయక వివేకమును నాశనము చేసే పాపి శత్రువు అయిన కామమును నాశనము చేయుము. సుశీలరాణి రామానుజదాసి. మరికొన్ని విషయాలు రేపటి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.